ఎంతో పరిశుద్ధిగా, భక్తిగా, నీతిగా జీవిస్తున్న వీరండి అవిశ్వాసులతో ఏం పెట్టుకున్నారట? పొత్తు పెట్టుకున్నారు. జోడి అంటే సహవాసం పెట్టుకున్నారు. మరి అవిశ్వాసులతో జోడి సహవాసం పెట్టుకున్న దాన్ని బట్టి అప్పుడు పౌలు గారు వారిని గద్దిస్తున్నాడు. అదో విశ్వాసులారా, అవిశ్వాసులతో మీకెందుకు పొత్తు? మీరు విశ్వాసంగా మార్పు చెందారు కదా, దేవుని పిల్లలుగా మారారు కదా. మారిన మనము ఎవరితో పొత్తు పెట్టుకోకూడదటండి? అవిశ్వాసులతో పొత్తు పెట్టుకోకూడదని చెబుతూ నీతికి దుర్నీతితో మీకు ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటికి ఏమి నేను వివరిస్తాను చూడండి. అంటే అవిశ్వాసతో సంబంధం పెట్టుకోకూడదా అని అంటే, అవిశ్వాసతో ఎందుకు పెట్టుకోకూడదు అని అంటే అండి ప్రియులారా, అవిశ్వాసులు వారికి జ్ఞానం ఎక్కువ ఉంటుంది. మనకి ఏ జ్ఞానం ఉందని అంటే దేవుని జ్ఞానం ఉంది. వారికి ఏ